ఫోటో తీస్తావా అట్లే?
మెత్తిది.
రావాలా? ఇంకా ముందుకు రావాలా?
జరుగు జరుగు.
సార్, కొద్దిగా ముందుకు రండి. కొంచెం అన్న, అన్న, వెనక్కి వచ్చేయండి.
మమ్మల్ని చాలా మోసపోయేటట్లు చేసేసినారు సార్. మేము కట్టి టైం అయిపోయినా 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అయినా కానీ వస్తాయి మీ డబ్బులు, ఎక్కడ పోవని చెప్పిన వాళ్ళు.
ఉండమ్మా, ఒక్కరు చెప్పండి.
మాకు డౌట్ వచ్చి మేము ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మేము న్యాయం కావాలని అడుగుతున్నాం సార్. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. మాకు ఎవరు కానీ ఇదివరకు అయింది న్యాయం చేయలేదు సార్. దానికి మీ దగ్గరకు వచ్చినాము, మాకు న్యాయం చేయాలి సార్. వాళ్ళు చెప్తున్నట్లల్లా మేము వింటూనే ఉన్నాం సార్. వస్తాయి మీ డబ్బులు ఆన్లైన్లో, ఎక్కడ పోవు, ఎక్కడ పోవు అని దానికి మేము 2 ఏళ్ళు అయింది ట్రయల్ అయిపోయి కూడా ఇంకా ఎన్ని రోజులని. మా ఇంట్లో మా మొగుళ్ళు అయితే ఒగ్గు టార్చర్ కాదు సార్ మమ్మల్ని పెట్టుకుండేది. ఆ డబ్బులన్నీ తీసుకుపోయి బయట వాళ్ళకి కట్టినారు మీరు, మా డబ్బులు వెళ్ళేయండి, మా దగ్గర గలాటా పెట్టుకుంటున్నారు, ఇంట్లో చాలా టార్చర్ అయిపోయింది.
ఓటీపీ సార్ చెప్పేది వాళ్ళు.
అదే సార్.
అది శంకరప్ప తోట వీధి సార్ మాది, కళ్యాణదుర్గం మండలము. ఈ సహారా బ్యాంక్కి అమౌంట్ ఒక 10 ఇయర్స్, 15 ఇయర్స్ నుంచి అంజీ అనే మనిషి వచ్చి కట్టించుకుంటున్నాడు. తను చెప్పిండే ప్రకారము కొన్ని రోజులు వచ్చి అందరూ 5 ఇయర్స్, 10 ఇయర్స్ నుంచి కానీ కట్టినారు. ఫస్ట్లో కొంతమందికి ఇచ్చినారు. మేము అందరూ అట్లా ఇస్తాడు అని మేము మరి వాళ్ళని చూసి మేము కట్టినాము. చాలా మంది అందరూ ఒక 15 మెంబర్స్ వరకు కట్టినాము. మా 2 ఇయర్స్ నుంచి ఆ మనిషి, అంజీ అనే మనిషి రాలేదు. ఏమి ఫోను స్పందించలేదు. ఫోన్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ స్పందించలేదు. ఏమి అంటే మళ్ళీ 1 6 మంత్స్ వాళ్ళ కొడుకు వచ్చాడు. మాకు ఇట్లా మా అమ్మకు బాగాలేదు, హాస్పిటల్లో ఉండాము అని తను కట్టించుకున్నాడు. సరేలే, మేము ఒకసారి ఒక 1 మంత్ అంతా కట్టుకోకున్నట్లుగానే బ్యాన్ చేసినాం. మేము కట్టలేదు, మీ డాడీ రావాలా మాట్లాడాలా అని. అంటే సరే, మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గర ఫోన్ చేపించినాడు. ఫోన్ చేపించినాక మీ అమౌంట్ ఏమి కాదు, ఖచ్చితంగా వస్తుంది, కట్టండి, ఇట్లా మా భార్యకి బాగాలేదు, నేను ఇక్కడ మేము హాస్పిటల్లో ఉండమని చెప్పినాడు. సరే అని కట్టినాము. కట్టినాక మళ్ళీ వాళ్ళు రాలేదు. మళ్ళీ సల్మాన్ అని సారు వచ్చినాడు. ఇక్కడ ఆఫీస్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ధర్మారం రోడ్డుకి ఆఫీస్ పెట్టినారు. పోయి మేము అడిగినాము. తను ఇట్లా చేసినాడు, తన గురించి ఏం పట్టించుకోవద్దండి, మేమున్నాము, మీ టైం అయిపోయినాక ఖచ్చితంగా మీ అమౌంట్ అంతా ఆన్లైన్ చేపించి గవర్నమెంట్ ఆన్లైన్ చేస్తుంది, గవర్నమెంట్ పరంగా మీ అమౌంట్ ఇస్తాము అని చెప్పారు. మేము అందరూ ఒకసారి పోయి అందరూ అడిగినాము. చెప్తున్నాడు, సార్, మీ టైం అయ్యేంత వరకు మీ కట్టండి అని చెప్తున్నారు. సరే అని వచ్చినాము. ఇంకా కొంతమంది మాకన్నా సీనియర్స్గా కట్టినారు. వాళ్ళు సంవత్సరం రెండేళ్ళైనా వాళ్ళు కానీ రాలేదు. సార్ సార్కి తిరుగుతున్నా, మీ ఆధార్ సరిగ్గా లేదు, మీ అకౌంట్ సరిగ్గా లేదు, మీ ఇది లేదు అని ఏదో ఒకటి చెప్పి పంపిస్తున్నారు. ఇప్పుడు పోతే ఏమి వాళ్ళు ఏమి చెప్పడం లేదు. అందుకని మేము పోలీస్ కంప్లైంట్ ఇద్దామని ఇప్పుడు అందరూ వచ్చేసినాము. ఇక అందరూ కానీ చిన్న చిన్న వ్యాపారాలు, బండ్ల మీద పని చేసుకునే వాళ్ళే ఇక్కడ అందరూ కానీ ఏందో రోజు 10, 20 వాళ్ళ పిల్లలు కానీ దాచిపెట్టుకునే అమౌంట్ ఇది.
పోలీసు.
ఇట్లా.